అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు తక్కువ బడ్జెట్లో చిన్న ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు వచ్చేసి ఇది 75 గజాలు. మనకు కంప్లీట్గా హెచ్ఎండి లేఅవుట్. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. బయట ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. చుట్టుపక్కల అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు. ఈ హౌస్ కూడా మనకు ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ మనకు చూసుకున్నట్టయితే చిన్న పెయింటింగ్ వర్క్, మనకు విండోస్ ఉన్నాయి, విండోస్ డోర్స్ 90% వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. మనకు ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి, మనకు డ్రైనేజ్ కూడా ఉంది. Front 30 feet road. House details చెప్తాను, వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. మనకి ఇది వచ్చేసి 75 గజాలు. మనకి ఎంట్రీ అనమాట ఇదే అనమాట. ఇది వచ్చేసి 75 స్క్వేర్ యార్డ్స్. మనకు ఈస్ట్లో ఉంది, నార్త్లో డోర్ ఉంది. చూసుకున్నట్టయితే ఈస్ట్ ఎంట్రీ. మనకి సపరేట్గా చూసుకున్నట్టయితే బోర్ కూడా ఉంది. ఇక్కడ ఇది వచ్చేసి సంపు. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే బోర్ కూడా ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇది నార్త్ డోరు. ఇక్కడ మనకు స్టెప్స్ కింద మనకు అక్కడ వాష్ ఏరియా ఒకటి వచ్చింది. ఒకటి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. టోటల్గా రెండు ఉంటాయి. మనకు కంప్లీట్గా చూసుకున్నట్టయితే హౌస్ మొత్తం వచ్చేసి టైల్స్ హౌస్ మొత్తం. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్. ఇక్కడ మొత్తం ఫాల్ సీలింగ్ ఉంది. కంప్లీట్గా హౌస్ మొత్తం ఫాల్ సీలింగ్ కూడా ఉంది. మనకు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే అయితే మనకు చాయిస్ అయితే ఉంది. పెయింటింగ్ మనకు నచ్చిన కలర్ మనం వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఏదంటే అది వేసిస్తారు. మనకి ఇక్కడ వచ్చేసి మనకు హ్యాండ్ వాష్ వస్తుంది, ఇక్కడ సింక్ వస్తుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఒకటి ఇండియన్ వస్తుంది, ఒకటి వెస్టర్న్ వస్తుంది. ఇది మనకు వచ్చేసి వెస్టర్న్ ఉంది. G+1 permission కూడా ఉంది హౌస్కి. పైన కూడా తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ప్రజెంట్గా. ఇది వచ్చేసి మనకు కిచెన్ రూమ్. ఇది వచ్చేసి మనకు కిచెన్ రూమ్. ఇక్కడనే పూజ గది ఉంది. ఇక్కడనే కిచెన్ రూమ్లో మనకు చిన్న ఫ్యామిలీస్కి అయితే మంచి సూటబుల్ అవుతుంది. మీకు కంప్లీట్గా 80 to 90% loan వస్తుంది. మనకు చూసుకున్నట్టయితే ఇది చిల్డ్రన్ రూమ్. ఇది డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇది చిల్డ్రన్ రూమ్. లప్పం వరకు మనకు అయిపోయింది. జస్ట్ ఇప్పుడు colours, painting, just colour work అవుతుంది. ఈ లొకేషన్ నుంచి ఉప్పల్కి కేవలం మనం చూసుకున్నట్టయితే 10 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. వరంగల్ నేషనల్ హైవే కేవలం మనకు 4 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. గౌరెల్లి రోడ్ వచ్చేసి 2 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ లొకేషన్ నుంచి. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద వచ్చేసి మనకు ఇండియన్ వస్తుంది.
స్టెప్స్ కింద మనకి ఫ్రంట్ ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. బయట కూడా మనం కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నెంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మనకి ఇక్కడ అన్ని అందుబాటులో ఉన్నాయి. స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, ఆన్లైన్ సర్వీసెస్, స్విగ్గీ, జొమాటో మనకి ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. బస్ స్టాప్కి దగ్గరలో ఉంటుంది ఈ హౌస్ అనేది, లేఅవుట్ అనేది. చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.